హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసానండి. మనమైతే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని వ్యాస పౌర్ణమి లేదా గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. ఆ రోజు ఉదయాన్నే గురువునైతే పూజించుకుంటాము. ప్రతి అమావాస్యకి పౌర్ణానికి కూడా లక్ష్మీదేవిని పూజించడం వల్ల మన ఇంట్లోనే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరము 2025 ఆషాఢ పౌర్ణమి జూలై 10వ తేదీ మనకి గురువారం అయితే వచ్చిందండి. లక్ష్మీవారంతో కలిసి వచ్చిన పౌర్ణమిని చాలా విశేషంగా శుక్రవారం కానివ్వండి, లక్ష్మీవారం కానీ కలిసి వస్తే పౌర్ణమి అమావాస్య తిథులు చాలా విశేషంగా అమ్మవారిని పూజించుకోవటం వల్ల మన ఇంట్లోనే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మనకైతే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మనకి ప్రతి నెలలో కూడా అమావాస్య పౌర్ణమి తిథులు అయితే తప్పకుండా వస్తాయండి. ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క విశేషం అయితే ఉంటుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి కూడా చాలా విశేషమైనది. అదే కాక మనకి ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి చాలా అంటే చాలా విశేషం. కాబట్టి ఈరోజు సాయంత్రం అమ్మవారిని పూజించుకోవటం వల్ల మన కోరికలన్నీ సిద్ధిస్తాయి. అమ్మవారిని ఈరోజు సాయంత్రము క్షీరదీపంతో అమ్మవారిని ఆరాధించటము, అమ్మవారికి నక్షత్ర హారతి ఇవ్వటం వల్ల మన జాతకంలోని ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోయి మనకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ఈ పూజని పౌర్ణమి రోజు సాయంత్రము ప్రదోషకాలంలో చేసుకుంటే చాలా మంచిదండి. అంటే 6 గంటల సమయం నుంచి ఈ పూజ ప్రారంభించి లక్ష్మీదేవిని కానివ్వండి, లలితాదేవిని కానివ్వండి పూజించడం వల్ల మన మనోవాంఛలన్నీ సిద్ధిస్తాయండి. ఏదైనా ధర్మబద్ధమైన కోరిక, ఇల్లు, ఉద్యోగము, ఆస్తి, అప్పులు ఇలాంటివన్నీ కూడా మన మనసులో ఏదైనా ఒక కోరిక పెట్టుకొని 12 శుక్రవారాలు, 12 పౌర్ణములు కానివ్వండి, 12 శుక్రవారాలు కానివ్వండి అమ్మవారికి మొక్కుకొని ఈ పూజ చేసుకోవటం వల్ల చాలా మంచిదండి. మనకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ పూజని చేసుకోవాలి అనుకున్న వాళ్ళు దేవుడి మందిరంలో కానివ్వండి, లేదు అనుకుంటే ప్రత్యేకంగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని కానివ్వండి, అమ్మవారి ఫోటో కానివ్వండి, లలితాదేవి ఫోటో కానివ్వండి, లక్ష్మీదేవి ఫోటో కానివ్వండి, మీ దగ్గర ఏ దేవతామూర్తి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకొని మీ దగ్గర విగ్రహం ఉంది అనుకుంటే అమ్మవారికి అయితే ఆ రోజు పాలతో అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. ప్రదోషకాలం అంటే ఈ పూజనైతే సాయంత్రం వేళలో చేస్తే చాలా మంచిదండి. సాయంత్రం పూట అమావాస్య పూజ కానివ్వండి, పౌర్ణమి పూజ కానివ్వండి, సాయంత్రం చేసే పూజకి మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. ప్రత్యేకంగా పీటను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు శుభ్రమైన ఒక పీటను ఏర్పాటు చేసుకొని పీట మీద పసుపు కుంకుమతో బియ్య పిండితో ముగ్గునైతే వేసుకోవాలి. ఒక శుభ్రమైన వస్త్రాన్ని పరిచేసి దాని మీద పచ్చకర్పూరము, జవ్వాదు అత్తరు ఇలాంటివన్నీ సుగంధభరితమైన ద్రవ్యాలన్నీ కూడా ఆ వస్త్రం మీద ఉంచాలండి. అమ్మవారి ఫోటోనైతే శుభ్రపరచుకొని పసుపు గంధం ఇంకా కుంకుమలతో అలంకరించుకొని అమ్మవారికి సుగంధభరితమైన పువ్వులతోటి నిండుగా అమ్మవారిని అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి సుగంధభరితమైన పుష్పాలంటే చాలా ప్రీతి అండి. ఈరోజు మీకు దొరికితే మల్లెలు, జాజులు ఇలాంటివన్నీ సుగంధభరితమైన పుష్పాలతో అమ్మని అలంకరించుకొని నిండుగా అమ్మకి పసుపు కుంకుమలు సమర్పించేసి అమ్మవారిని అయితే పూజించుకోండి. ఈ పూజను ప్రతి నెలలో వచ్చే ప్రతి పౌర్ణమికి కూడా మనం పూజ చేసుకోవచ్చండి. ప్రతి పౌర్ణమికి కూడా ఇలా క్షీరదీపం వెలిగించి అమ్మవారికి నక్షత్రహారతిని అయితే ఇచ్చి అమ్మవారికి సుగంధభరితమైన పువ్వులు, మల్లెలు, జాజులు, గులాబీలు ఇలాంటివి మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితో అష్టోత్తరం చేసుకుంటూ, ఇవేవి దొరకలేదు అనుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కుంకుమ పూజను అయితే చేసుకుంటూ అమ్మవారిని అయితే ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కానివ్వండి, అమావాస్య తిథిలో కానివ్వండి, అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ప్రతి నెలలో కూడా మనకైతే పౌర్ణమి తిథి అయితే వస్తుందండి. సాయంత్రం సమయంలో మనకి ఎప్పుడైతే పౌర్ణమి గడియలు ఉంటాయో ఆ రోజున మాత్రమే మనం పౌర్ణమి తిథిగా మనమైతే పరిగణలోకి తీసుకుంటాము. 2025 జూలై 10వ తేదీ గురువారం మనకి పౌర్ణమి తిథి ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రం తప్పకుండా అమ్మవారిని పూజించుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరదీపం వెలిగించుకోండి. అమ్మవారికి నైవేద్యంగా ఆవు పాలతో చేసిన పాయసాన్ని నివేదన చేయండి. లేదు అనుకుంటే ఆవు పాలు కొంచెం బెల్లం కలిపేసి అమ్మవారికి నివేదన అయితే చేసుకోండి, చాలా మంచిది. ఈరోజు లలితా సహస్రనామం చదువుకోవటం వల్ల మనకి చాలా మంచిదండి. మన మనసులో ఎలాంటి కోరిక అయినా కానివ్వండి, తీరని కోరిక ఉంది అనుకున్న వాళ్ళు వెన్నెల పారాయణ చేయటం వల్ల పౌర్ణమి రోజు లలితాదేవిని ఫోటో కానివ్వండి, విగ్రహాన్ని కానివ్వండి, మన ఇంటి మీద మేడ మీద వెళ్ళేసి మనం కూర్చొని లలితా సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిదండి. చాలామంది ఈ లలితా సహస్రనామాల్ని ఇన్ని మా అమ్మవారికి మొక్కుకొని, లలితాదేవికి మొక్కుకొని 9 వారాలు, 5 వారాలు, 11 వారాలు, 21 వారాలు అని 21 పౌర్ణములు అలా మొక్కుకొని అమ్మవారిని అయితే ఆరాధిస్తూ ఉంటారు. ఎలాంటి ధర్మబద్ధమైన కోరికైనా కానివ్వండి, అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుంది. మీరు కూడా ఎప్పటి నుంచో మాకు ఈ కోరిక నెరవేరట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ప్రతి నెలలో కూడా పౌర్ణమికి ఇన్ని పౌర్ణములు అనే అమ్మవారికి మొక్కుకొని 5 పౌర్ణములు లేదంటే 9 లేదంటే 11 ఇలా ఎన్ని పౌర్ణములు చేయగలము అని అమ్మవారిని మొక్కుకొని మనకి వెన్నెల కిరణాలు పడే చోట దగ్గర మనము అమ్మవారికి పాలు నైవేద్యంగా సమర్పించేసి లలితా సహస్రనామ పారాయణం చేస్తే మన కోరిక ఎలాంటిదైనా తప్పకుండా నెరవేరుతుందండి. లలితా సహస్రనామ పారాయణం అంటే చాలామంది కూడా చెప్తూ ఉంటారు. 9 సార్లు పారాయణ చేస్తే చాలా మంచిదండి. కానీ లలితా సహస్రనామం మనకి చాలా కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఒక్కసారి కానివ్వండి, 3 సార్లు కానివ్వండి, మీ సమయాన్ని బట్టి లలితా సహస్రనామ పారాయణ అయితే స్టార్ట్ చేసుకొని మీ కోరికలన్నీ నెరవేర్చుకోండి.
మనకి ప్రతి నెలలో కూడా అమావాస్య పౌర్ణమి తిథులు అయితే వస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అందులో ఈ ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి రోజు వచ్చిన గురువారంతో కూడి వచ్చిన పౌర్ణమి తిథి చాలా మంచిదండి. చాలా అంటే చాలా మంచిది. ఈరోజు సాయంత్రం అమ్మవారిని పూజించుకొని అమ్మవారి కృపకి అందరూ పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారిని ఫోటో కానివ్వండి, విగ్రహం కానివ్వండి, విగ్రహ రూపంలో కానివ్వండి ఉంచుకొని, లలితాదేవి కానివ్వండి, లక్ష్మీదేవి ఫోటో కానివ్వండి, ఏదైనా కానివ్వండి ప్రతిమను ఉంచుకొని అమ్మవారికి నిండుగా పసుపు కుంకాలు అలంకరించండి. అమ్మవారికి సుగంధభరితమైన పుష్పాలతోటి అలంకరించండి. తర్వాత అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు నిండుగా సమర్పించండి. అమ్మవారికి గోరంత పసుపు కుంకుమ ఇస్తే మనకి కొండంత సౌభాగ్యాన్ని ఇస్తుంది. ముందుగా దీపారాధనకు అన్ని ఏర్పాట్లు చేసుకొని ఇత్తడి ప్రమిదలు కానివ్వండి, వెండి ప్రమిదలు కానివ్వండి, మీకు ఏవి అవి లేదనుకుంటే మట్టి ప్రమిదలైనా రెండు పెట్టుకొని అందులో నువ్వుల నూనె కానివ్వండి, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఆయిల్ నింపుకొని రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అమ్మవారి ఏకహారతితోటి అమ్మవారికైతే దీపారాధన చేయండి. దీపానికి గంధం ఇంకా పసుపు కుంకుమ అక్షంతలు పూలు సమర్పించేసి తర్వాత అయితే మనం క్షీరదీపానికి కూడా ఏర్పాటు చేసుకోవాలండి. క్షీరదీపానికి ఒక ఇత్తడి ప్లేట్ కానివ్వండి, రాగి, వెండి ఇలాంటి ప్లేట్ ఏదైనా ఒకటి తీసుకొని ఇంకా గంధం ఇంకా కుంకుమలతో అలంకరించుకొని 3 గుప్పిట్ల బియ్యం అయితే అందులో వేయాలండి. ఆ బియ్యం మీద పసుపు కుంకుమ ఉంచేసి ఒక ఇత్తడి గిన్నె, రాగి గిన్నె, వెండి గిన్నె, గాజు గిన్నె ఏదైనా కానివ్వండి అందులో ఆవు పాలతోటి నింపేసి ఆవు నెయ్యి కానివ్వండి, నువ్వుల నూనె కానివ్వండి నింపి అందులో మనకి ఇట్లాగా నా ఒత్తులు దొరుకుతాయండి. వాటర్ వింగ్స్ అని దొరుకుతాయి. ఈ వింగ్స్ దొరికితే మీకు తప్పకుండా చాలా యూజ్ అవుతాయండి ఈ పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు. ఇవైతే మీషోలో చాలా అవైలబుల్గా ఉన్నాయి, సెర్చ్ చేసి తీసుకోండి. ఇలా ఒత్తి వేసుకొని క్షీరదీపం అయితే వెలిగించుకోండి. దీపారాధన చేసిన తర్వాత దీపానికి గంధం, కుంకుమ, పుష్పాలు, అక్షంతలు సమర్పించేసి నమస్కారం చేసుకోండి. ముందుగా గణపతి ప్రార్థన చేయండి. గణపతికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసి గణపతిని కదిపి పక్కన ఉంచేసిన తర్వాత అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలండి. అమ్మవారిని ఆహ్వానం చేసి లక్ష్మీదేవి అయిన మహా ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి అని అమ్మవారిని పూజించుకుంటూ అమ్మవారిని ఆహ్వానం చేసి అమ్మవారిని కూర్చొని మన పూజ అందుకుంటుంది అన్న భావనతోటి అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా వేడుకోండి. రెండు చేతులు జోడించి ముందుగా సంకల్పం చెప్పుకోండి. నేను ఈ కోరికతో చేస్తున్నానమ్మా, నా కోరిక నెరవేరేలాగా చూడు అని అమ్మవారికి రెండు చేతులు జోడించి ముందుగా మీ మనసులో కోరికనైతే అమ్మవారికి అయితే చెప్పుకొని పూజనైతే ప్రారంభించండి. అమ్మవారికి ధూపాన్ని నిండుగా వేయండి. అమావాస్య పౌర్ణమి తిథుల్లో అమ్మవారికి ధూపం ఎంత వేస్తే అంత మంచిదండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి నిండుగా ధూపం వేసుకొని అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమ సమర్పించుకొని మనస్ఫూర్తిగా ధర్మబద్ధమైన కోరిక అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారిని అయితే పూజ చేసుకోండి. ఈరోజు అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి, చాలా మంచిది. అష్టోత్తరాలతోటి అమ్మవారికి అయితే సుగంధభరితమైన జాజులు, మల్లెలు, ఎర్రటి గులాబీ పూలు అవేవీ లేవు అనుకుంటే కుంకుమతోటైనా అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. అమ్మవారికి ప్రకృతి అయిన మహా, వికృతి అయిన మహా, విద్య అయిన మహా అనుకుంటూ అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేసుకుంటూ అష్టోత్తరం చేసుకోండి, చాలా మంచిది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ గురు పౌర్ణమి రోజు చాలా విశేషమైందండి. ఈరోజు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అరుణాచలంలో లక్షల్లో చేస్తూ ఉంటారండి. అది మనము చేయలేకపోయినా అది అలాంటివి చూసినా కానివ్వండి, మనం ఎంతో పుణ్యం చేసుకుంటాము. మీకు వీలైతే చూడటానికైనా ట్రై చేయండి. మనకి భక్తి టీవీలో అలాంటివి చూపిస్తూ ఉంటారు, తప్పకుండా చేయండి. అలాగే ఈరోజు సింహాచలం అప్పన్న చందనోత్సవం కూడా చేస్తారండి. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి చాలా విశేషమైనది. ఈరోజు ఎంతో పుణ్యదినం కాబట్టి అమ్మవారిని ఇలా పూజించుకొని మన కోరికలను అయితే నెరవేర్చుకుందాము. అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించండి. ఈరోజు నాన్ వెజ్ ఈ పూజకైతే నియమాలంటూ ఏమీ ఉండవండి. ఈరోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా పీట వేసుకొని పూజ చేసుకునే వాళ్ళు మాత్రం మరుసటి రోజు శుక్రవారం రోజు మాత్రం పీటనైతే కదలపకూడదండి. శనివారం రోజు అమ్మవారి పీటనైతే కదల్చండి. శుక్రవారం కూడా అమ్మవారిని ఇలాగే ఈ పీట మీదే ఈ మనం పూజ చేసినవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా పుష్పాలు అన్నీ సమర్పించేసి మళ్ళీ ప్రమిదల్లోని కొత్త ప్రమిదల్లో దీపారాధన చేసుకొని శుక్రవారం కూడా అమ్మవారిని ఇలాగే ఉంచి పూజ చేసుకున్న తర్వాత శనివారం రోజు ఉదయాన్నే అమ్మవారిని కదిపేసి మనం యథాస్థానంలో పెట్టుకోవచ్చు. దేవుడి మందిరంలోనే పూజ చేసుకునే వాళ్ళకైతే ఇవేవీ అవసరం లేదండి. నిత్య పూజలాగా ఎప్పుడు కూడా మామూలుగానే చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఇలాంటి ఏవి అవసరం ఉండదన్నమాట. ఇలాంటి పర్వదినాల్లో అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్న కుంకుమ చాలా పవిత్రమైనదండి, చాలా మహిమ గలది. ఈరోజు అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్న కుంకుమను అయితే భద్రపరుచుకొని మనం రోజు నుదుటినైతే ధరించవచ్చు. ఇంటికి ఎవరన్నా వచ్చినా కానివ్వండి, వాళ్ళకైతే బొట్టుగా అయితే పెట్టవచ్చు. ఇలా మనం ఆ కుంకుమను భద్రపరుచుకొని అమ్మవారి ప్రసాదంగా స్వీకరిస్తూ అమ్మవారి ప్రతిరోజు నుదుటినైతే మనమైతే కుంకుమనైతే ధరిస్తూ ఉండాలి. ఈరోజు అమ్మవారికి అయితే ప్రసాదంగా ఆవు పాలు బెల్లంతో చేసిన ఆవు పాలతోటి చేసిన పరమాన్నం కానివ్వండి, పాలు కాచి చల్లార్చి అందులో బెల్లం వేసి అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించవచ్చు. ఈరోజు అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు వీలైతే పంచహారతి ఇవ్వండి. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేసి అమ్మవారికి నిండుగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. వీలైన వాళ్ళు తప్పకుండా ఈరోజు క్షీరదీపం వెలిగించండి. క్షీరదీపం వెలిగించేసి మీకు ఎంత వీలైతే అంత భక్తి ముఖ్యమండి. ఇక్కడ అలంకారాలు ఇవన్నీ కూడా కాదు, భక్తి ముఖ్యము. ఈరోజు ఈ ఆషాఢ పౌర్ణమి రోజు మరో ముఖ్యమైనది నేను చెప్పాను కదా, నక్షత్ర హారతి కోసమని. నక్షత్ర హారతి ఇవ్వడం వల్ల మనది ఏ నక్షత్రమో తెలియదు అనుకున్న వాళ్ళు మనది 27 నక్షత్రాల్లో ఏదైనా ఒక నక్షత్రం మనదై ఉంటుంది కాబట్టి ఇలాగ 27 ఒత్తులు వేసి అమ్మవారికి హారతి ఇవ్వడం వల్ల మన జాతకంలోని ఏమైనా దోషాలుంటే తొలగిపోతాయండి.
ముందుగా ఇలాగా ఒత్తులన్నీ కూడా నువ్వుల నూనెలో కానివ్వండి, ఆవు నేతిలో కానివ్వండి నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకోవాలండి. చిన్న ప్లేట్లు అయితే మనము పట్టుకోలేము, చాలా వెలుగు ఎక్కువ వస్తుంది కాబట్టి పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా ఇత్తడి ప్లేట్ కానివ్వండి, రాగి ప్లేటు, వెండి ప్లేటు, స్టీల్ మాత్రం వాడకూడదండి. ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఇలా 27 ఒత్తులుగా, 27 దీపాలలాగా 27 ఒత్తులుగా వేసుకొని ఈ దీపాలను అయితే వెలిగించుకొని అమ్మవారికి అయితే హారతి ఇవ్వాలండి. మంగళహారతి పాడుకుంటూ అమ్మవారికి నిండుగా హారతి ఇవ్వండి. మంగళహారతి వస్తే పాడుకోండి, లేదు అనుకుంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి అయితే నిండుగా హారతి ఇచ్చేసి అమ్మవారిని చీకట్లో అమ్మవారికి దీపాల వెలుగుల్లో అమ్మవారిని చూసుకుంటూ ఉంటే మనసుకు ప్రశాంతంగా ఉండిద్ది. మన మనసులో కోరికలన్నీ అమ్మవారి ముందు ఉంచేసి అమ్మవారికి ధర్మబద్ధమైన కోరిక నెరవేర్చమ్మా, నా కోరిక ఎలా ఉందని మనస్ఫూర్తిగా వేడుకోండి. 27 నక్షత్రాల్లో మనది ఏ నక్షత్రం మనకు తెలియదు కాబట్టి ఈ హారతి ఇవ్వడం వల్ల మన నక్షత్రంలోని ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోయి మనం ఉన్నత స్థాయిలో ఉంటాము. ఇంట్లోనే ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆ అమ్మవారు మనకైతే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుందండి. ఇలా మనం ప్రతి పౌర్ణమికి కూడా అమ్మవారికి ఇలా పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకి కలిగే లాభాలు అన్నీ ఇన్ని కాదు కదా. మనం ప్రతి ఒక్క ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది. స్వామివారు అమ్మవారిని ఇద్దరు పూజించుకోవాలి. ముందు స్వామివారిని తలుచుకుంటూ తర్వాత అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారు చాలా ప్రీతి పొందుతారు. కాబట్టి స్వామిని అయ్యని అమ్మవారిని ఇద్దరిని పూజించుకొని అమ్మవారి కృపకైతే పాత్రలు అవ్వండి. ఇలా నక్షత్ర హారతి ఇచ్చిన తర్వాత రెండు చేతులు జోడించి అమ్మవారికి అయితే నమస్కారం చేసుకోండి. మీ కోరికని అమ్మవారి ముందు చేసి రెండు చేతులు జోడించి అమ్మవారికి అయితే సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థన చేసుకోండి. అమ్మవారి ముందు మనము కుంకుమ పూజ చేసుకున్నాం కదా అష్టోత్తరంతో, ఆ కుంకుమను అయితే తీసుకొని అమ్మవారి మనకి నుదుటిని అయితే ధరించాలి. ఇలా అమ్మవారి పూజనైతే ఆ రోజు సాయంత్రము 6 గంటల తర్వాత పూజ చేసుకోవటం వల్ల పౌర్ణమి రోజు మన అనుకున్న కోరికలన్నీ నెరవేరి అమ్మవారు మన పూజను స్వీకరించి మన కోరికలన్నీ నెరవేరుస్తుంది. అమ్మవారి పూజ చేసేటప్పుడు మనం కూడా నిండుగా అలంకరించుకొని పసుపు కుంకాలు నిండుగా చేతికి గాజులు వేసుకొని చేతులుగా గోరింటాకు పెట్టుకొని తల నిండా పూలు పెట్టుకొని కాళ్ళకు పసుపు పూసుకొని నిండుగా అలంకరించుకొని అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారు చాలా ఇష్టం అండి. మనం అంత అలంకరించుకొని నిండుగా అమ్మవారికి పూజ చేస్తామో మన కోరిక అంత తొందరగా నెరవేరుతుంది. అమ్మవారు అలంకరణ ప్రియులు కాబట్టి మనము అలంకరించుకొని అమ్మవారిని కూడా అలంకరించేసి ఈ పౌర్ణమి రోజు అమ్మవారిని అయితే నిండుగా పూజించుకుందాము. అమ్మవారి దయ మీకు మాకు అందరికీ ఉండి అమ్మవారు మీ అందరి కోరికలు కూడా నెరవేర్చి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము ఈ పూజలో ఉపయోగించాం కదండి క్షీరదీపాన్ని. క్షీరదీపంలో ఉంచిన పాలనైతే ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే ఉంచండి. మనకి మొక్కల్లో అయితే వేసుకోవచ్చు, పచ్చటి మొక్కల్లో అయితే వేసేసి మరుసటి రోజు కూడా అమ్మవారికి పీఠం కదిలించకుండా ఇలాగే అమ్మవారి ఫోటో నుంచేసి అమ్మవారికి అయితే పూజ చేసుకుని శనివారం రోజు ఉదయాన్నే అమ్మవారి పీఠాన్ని అయితే తీసివేయండి.
ఈరోజు మాత్రం తప్పకుండా శుక్రవారం ఉంది కాబట్టి మరుసటి రోజు మనం గురువారం సాయంత్రం పూజ చేసుకుంటాం కాబట్టి మరుసటి రోజు శుక్రవారం పడింది కాబట్టి శుక్రవారం అమ్మవారి ఫోటోని అయితే ఏం కదిలించము. దేవుడి మందిరంలో చేసుకునే వాళ్ళకైతే ఇవేవి అవసరం లేదండి. నిత్య పూజలాగా చేసుకుంటాం కాబట్టి ఈ నియమాలన్నీ ఏం అవసరం లేదు. ఈరోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. ఇంకా అంతకు మించి నియమాలంటూ ఏమీ ఉండవు. ఇక ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ అందరి ముందుకు వస్తుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో బూస్టింగ్గా ఉంటుందండి. తప్పకుండా ఒక్క లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ అందరి ముందుకు వస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తానండి. నమస్తే. Thanks for watching.